హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికైతే ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? పాత సంవత్సరంలో అన్ని మా కష్టాలు అన్ని సుఖాలు మర్చిపోయి కొత్త సంవత్సరంలోకి అయితే అడుగైతే పెట్టినాం కదా. అందరైతే హ్యాపీగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే మంగళవారం రోజు వీడియో, థర్టీ ఫస్ట్ రోజు తీసిన వీడియో అండి. ముందుగా అయితే బయట మొత్తం ఊడ్చుకొని అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాతకైతే క్లీన్ చేసి అయితే వాటర్ చల్లి లోపల మంగళవారం దీపం పెట్టాలనేసి అయితే బాల్కనీ మొత్తం అయితే నీట్గా వాటర్ పోసి అయితే మొత్తం అయితే కడుక్కుంటున్నాను. అంతా మట్టి మట్టి ఉంటుంది కదా, ముందుగా అయితే చీపురుతోనైతే వాటర్ పోసి అయితే కడిగి కడిగిన తర్వాత ర్యాపర్తో, వాటర్ లేకుండా ర్యాపర్తో అయితే మొత్తం అయితే క్లీన్ అయితే చేసుకున్నాను. నేనైతే ముందుగానే బియ్యం అయితే కడిగి బయట పని బయట పని చేసుకుంటాను. ఆ లోపు అయితే బియ్యం కడుగుతాయి కదా, నానతాయి కదా, ఒక పది నిమిషాలు కడిగి పెట్టిపోతే ఇంట్లోకి వచ్చేసి అయితే బియ్యం అయితే గ్యాస్ పైన పెట్టేసి కూర వచ్చేసి టమాటా పచ్చడి చేద్దామని అయితే అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టమాటా పచ్చడి అంటే మా పిల్లలకంటే ఇష్టము. నేను ఎలా చేస్తానో వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా అయితే పచ్చిమిర్చి పల్లీలు వేంపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ టమాటాలు అయితే ఇట్లా సన్నగా పొడుగా కట్ చేసుకుంటే తొందరగా అయితే ఉడుకుతాయి. అదే కడాయిలో టమాటాలు అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇక్కడైతే అన్నం అయింది. అన్నం దించేసుకొని పాలైతే పెట్టుకొని బయట ముందుగా వాటర్ చల్లకుండా ఆరేలోపు అయితే ఆరినాక పోయి ముగ్గు అయితే వేసి వచ్చిన. ఇక్కడ టమాటాలు మగ్గేంతసేపు ముగ్గేసుకొని ఇంట్లోకి వచ్చి అయితే తర్వాతకి ఇక్కడ ముందుగా ఎంపి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అది వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి పొట్టు తీసుకొని నాలుగైదు వెల్లుల్లి అయితే వేసినాం. మిక్సీ పట్టుకొని ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టుకొని ఇక్కడ పచ్చడికి అయితే తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఏం లేదండి, తాలింపుల్లోనే అసలు పచ్చడి అనేది టేస్ట్ అని ఉంటుంది. కొంచెం ఆయిల్, ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి మిర్చి వేసి అయితే పచ్చ టమాటా పచ్చడి అయితే పోపు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ పిల్లలకు వచ్చేసి అయితే టిఫిన్ అయితే చేస్తున్నాను. వాళ్ళకి సేమ్యా ఉప్మా అండి. రోజు ఒకటే రకంగా చేస్తే తినరు కదా వాళ్ళు, రోజు ఒక ఐటమ్ అయితే చేస్తాను పిల్లలకు. సేమ్యా ఉప్మా అయితే చేసుకుంటున్నాను. ఈజీ ప్రాసెస్ అండి, బాగుంటుంది, చాలా తొందరగా అవుతుంది. మళ్ళీ కడాయిలో ఆయిల్ పోసుకొని అందులోకి అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, ఆనియన్ అయితే ఫ్రై చేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, పల్లీలు ఇవన్నీ వేసుకుని అయితే ఫ్రై చేసుకొని అందులోనే కొంచెం ఒక గ్లాస్ సేమ్యా అయితే తీసుకొని ఫ్రై అయితే చేసుకున్నాను. ఆ గ్లాసు సేమ్యాకు గ్లాస్న్నర వాటర్ అయితే పోసుకోవాలి. ఫ్రై అయినాక ఉప్పు వేసుకోవాలి లాస్ట్కు. అంతే ఉడుకుతుంది. ఆలోపు అయితే వాటర్ బాటిల్ అయితే పిల్లలకు వాటర్ బాటిల్ అయితే నింపిన. పిల్లలను అయితే లేపి బ్రష్ ఇచ్చి వాళ్ళని బ్రష్ చేసుకోమని ఉప్మా అయితే రెడీ అయింది. సేమ్యా ఉప్మా వాళ్ళకైతే పెట్టేసి మా బావనైతే దీపం పెట్టమని చెప్పి ఇల్లు అయితే నేనైతే మా బావ స్నానం చేసుకుని వచ్చేసరికి అయితే నేను ఇల్లు మొత్తం అయితే ఊడ్చి తూడ్చిన. మా బావ స్నానం చేసుకుని వచ్చి అయితే దీపం అయితే పెట్టిండు. తర్వాతకి పిల్లలకు కూడా వాటర్ కాగినాయి. ఆ వాటర్తో పిల్లల్ని స్నానం చేపించేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసిన రెడీ చేసి. పిల్లలు వెళ్ళినాక బట్టలు ఉతికి నేనైతే స్నానం చేసుకొని టిఫిన్ అయితే తిన్నాను. తిని కొద్దిసేపు కొన్ని బాసనలు అవి ఇవి ఉండి అవైతే తోముకొని ఆలోపే ట్వెల్వ్ థర్టీ అయిందండి. పాపనైతే తీసుకొచ్చి పాపకు అన్నం తినిపించేసి నేను కూడా తిన్నాను. తర్వాతకి పాపను పడుకోబెట్టి మా బాబునైతే త్రీ త్రీ థర్టీ వస్తు మా పాపకు ట్వెల్వ్ థర్టీ వరకే నర్సరీ కదా, మా బాబుకి అయితే త్రీ థర్టీ వరకు మా బాబుని తీసుకొని వచ్చి వాళ్ళకైతే ఇంట్లో ఏం లేవు, వాళ్ళ కోసం కొన్ని పాపడాలు ఉండి అయితే ఏం అయితే ఇచ్చేసిన అవి అయితే తింటున్నారు. ఒక అర్ధ గంట సేపు బయట అయితే ఆడుకున్నారు సైకిల్తోని. ఆడుకున్న తర్వాతకి నేనైతే సాయంత్రం పని అయితే స్టార్ట్ చేసిన. బట్టలు అయితే పొద్దున విండేసుకున్నా కదండి, అవి అయితే ఆరిపోయినాయి. అవి తీసేసుకొని ఇంట్లో వేసుకొని తర్వాత అయితే ఇల్లు అయితే మొత్తం నీట్గా అయితే ఊడ్చేసుకున్నాను. డైలీ ఒక టూ టై టూ త్రీ టైమ్స్ పిల్లలకి ఇంకా ఇంట్లో ఉంటే అయితే డైలీ ఫోర్ టైమ్స్ అయితే ఖచ్చితంగా ఇంట్లో ఇల్లు అయితే ఊడుస్తాను. చిన్నపిల్లలు కదండి, అంతా చెత్త వేస్తారు. డైలీ ఒక రెండు మూడు సార్లు కింద ఆడతారు కదా అనేసి అయితే ఒక రెండు మూడు సార్లు అయితే ఊడుస్తాను. తర్వాతకి అయితే చా పిల్లలకి పా చాయ్ పెట్టేసి అయితే చాయ్ అయితే తాగినాము. తర్వాతకి ఇక్కడ బాసనలు అయితే క్లీన్ చేస్తాను, కడ తోముకుంటున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన స్నాక్స్, లంచ్, మధ్యాహ్నం అవి ఇవి ఉంటాయి కదా, అన్ని బాసనలు అయితే ఇక్కడైతే తోముకుంటున్నాను. రోజుకు ఒక నాలుగైదు సార్లు అయితే తోముతాను, నాలుగు సార్లు రోజుకి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ గిన్నెలు అయితే మొత్తం నీట్గా తోముకున్నాక గిన్నెలు మొత్తం అయితే నీట్గా అయితే తోముకున్నాను. తర్వాత బట్టలు మడత పెట్టుకొని పిల్లల్ని అయితే ట్యూషన్కి అయితే పంపించేసిన రెడీ చేసి. నా ఇంట్లో అయితే కూరగాయలు ఏం లేవు, ఆనియన్ గిట్లా తీసుకురావడానికి కోసం అయితే మార్కెట్కి అయితే రెడీ అయితే వెళ్ళాను. ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తాను. ఆనియను అండ్ ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, బెండకాయలు అయితే తీసుకొచ్చిన. ఇంట్లో దోసకాయలు, టమాటాలు అయితే ఉన్నాయి, అందుకే కొన్నే తీసుకొని వచ్చినాం. అలాగే థర్టీ ఫస్ట్ కదండి, ముగ్గు కోసం అయితే కొన్ని కలర్స్ అయితే తీసుకొచ్చిన. ఇక్కడ పిల్లలకైతే ట్యూషన్ నుంచి అయితే ఇంకా రాలేదు, టైం వాళ్ళు వచ్చే లోపు అయితే వాళ్ళ కోసం స్నాక్స్కి ఏమన్నా చేద్దామని. మేమైతే థర్టీ ఫస్ట్ కేక్ సెలబ్రేషన్ అయితే ఏం చేసుకోలేదండి, ఇంట్లోనే ఇలా సింపుల్గా అయితే మేమైతే ఏం చేసుకోలేదు. మా బావ అయితే రాలేదు, నైట్ లేట్ అవుతుందని చెప్పిండు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ షాప్ దగ్గర అయితే ఉన్నాడంట, లేట్ అవుతుందని చెప్తే నేను పిల్లలైతే ఆనియన్ పకోడీ చేసుకున్నాము. ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్ ఉంటుంది, సింపుల్గా అయితే చేసుకోవచ్చు. కొంచెం శనగపిండి, బియ్యం పిండి అయితే వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కారము, జీలకర్ర, ఆనియన్ వేసి మంచిగా కలుపుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని వేడెక్కినాక ఇలా చిన్న చిన్నగా అయితే వేసుకోవాలి. కొంచెం బియ్యం పిండి వేస్తే మంచిగా కరకరలాడుతూ చాలా టేస్ట్ వస్తుంది, బాగుంటాయి. మా పిల్లలు అసలు ఆనియన్ ఎక్కువ తినరు, కొంచెం తక్కువ వేసిన కానీ అన్నీ అలవాటు చేయాలి. ఇట్లా మంచిగా రెడ్ కలర్ అయినాక అయితే తీసి పక్కకు పెట్టుకొని పిల్లలు నేనైతే అన్నం అయితే తిన్నాము నైటు. ఫస్ట్ అయితే కొన్ని తిన్నారు, తర్వాతకైతే అన్నం వండేసిన ఆలోపు అన్నం అయితే తిన్నాము. అన్నం తిని ఉన్న బాసనలు అయితే తోముకొని మేమైతే పడుకున్నాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ అండి అందరికీ. మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడ నేను పిల్లలైతే అన్నం అయితే తింటున్నామండి, తిని అయితే పడుకున్నాము. థర్టీ ఫస్ట్ దావత్ మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. బాయ్.